వడ్డీ. ఎందుకు ఆ కూరగాయలు కొనుక్కోవడానికి, సరుకులు కొనుక్కోవడానికి వాళ్ళకి ఐదు వందల వ్యాపారం అయితే దాంట్లో రెండు వందల రూపాయలు వడ్డీకే ఇస్తారు. మన గవర్నమెంట్ ఏం చేస్తుంది, ఆ వడ్డీకి అధిక వడ్డీలోకి పోకూడదు, మనం పదివేలు ఇస్తే పావులా వడ్డీతో ఉంటుంది, ఆ వడ్డీ కూడా మనమే రిటర్న్ ఇస్తాం. వాళ్ళకి ఈ వడ్డీ తగ్గిపోతుంది కదా. బేసిక్ ఇది ఏంటంటే డైలీ ఇంట్రెస్ట్లను తగ్గించడానికి ఈ స్కీమ్ పెట్టినది. డైలీ పది రూపాయలు ఐదు రూపాయలు వడ్డీలని కొంతమంది చనిపోవడం కూడా జరిగింది, ఆడ మర్డర్ కూడా జరిగింది వడ్డీ వ్యాపారం దాంట్లో. అది ఉండకూడదనే దాంతోనే చేస్తున్నది. ఇది డైలీ పనిచేసే వాళ్ళు ఏంటంటే, ఇప్పుడు ఆటో ఉంది, చాలా మంది బాడీ ఆటోలకి ఏం చేస్తా అంటారు, ఐదు వందల రూపాయలు ఉంటే వారికి రోజు మూడు వందలు ఇవ్వాల, ఇతనికి మిగిలితే ఆరు వందలు అంటే రోజు మూడు వందలు మిగులుతుంది, ఏం గిట్టుబాటు అవుతుంది? దానిలో కోసం ఇవన్నీ పెట్టినది. అంటే అమ్యూనిటీస్, స్ట్రీట్ లైట్స్ అన్నీ ఉన్నాయా, వర్క్ చేస్తున్నాయా?
సార్ లైట్
ఇంకెన్ని కావాలి?
ఇంకా ఒక పది కావాలి, పది కావాలి.
కొత్త లైట్స్ ఉంది
పది కావాలా? ఐడెంటిఫై చేసినావా? ఆయన్ని కాదు, నీ డ్యూటీ నేను అడుగుతానా.
సార్. ఇప్పుడు ఎగ్జిస్టింగ్ వరకు అయితే ఉన్నాయి సార్.
మళ్ళీ ఇంకా పది ఎక్కడ కావాలా?
కొంతమంది సందుల్లో అట్లా అడుగుతున్నారు సార్.
పోల్స్ ఉన్నాయా? కరె కరెంటు పోల్ ఉన్న ప్రతి చోట వేస్తామ్మా, గుర్తుపెట్టుకో.
త్రీ ఒకటి న్యూ లైట్.
రిపేర్స్ కానీ స్ట్రీట్ లైటింగ్ కానీ ప్రాపర్గా జరుగుతూ ఉండాలి, సరేనా? ఇంకా పది కాకుంటే ఇంకా ఎక్కువైనా ఇస్తాం. ప్రాపర్గా జరగాల. రిపేర్కి వచ్చినదని వాళ్ళు డ్రైవర్స్ అన్నీ వేస్తున్నారు సార్, రిపేర్ చేస్తున్నారా రెగ్యులర్గా?
చేస్తున్నాం సార్.
మనం థౌజండ్ తెచ్చాం కదా ఎక్స్ట్రాగా,
అవును సార్, అది చేస్తున్నాం సార్. ఈ ఐమాస్ టవర్స్ కూడా సార్ తొమ్మిది ఉన్నాయి సార్ లొకేషన్లో. అవి ఒక ఏజెన్సీని పిలిపించి లైట్లు పడని కొన్ని సార్, అవి పడట్లేదని మధ్యలో పెట్టి వేరే లైట్లు పెట్టి పెట్టాం సార్.
ఆపేసినారు.
దానివల్ల లైటింగ్ తక్కువ, మన లైట్స్ కన్జ్యూమ్ అవుతున్నాయి సార్. అందుకు ఫైవ్ లైట్స్ రిపేర్ చేస్తున్నాం సార్. ఆ తొమ్మిది కూడా ఏజెన్సీని రమ్మన్నాం సార్. ఆ తొమ్మిది రిపేర్ అయితే మన స్ట్రీట్ లైటింగ్ మెయిన్ రోడ్స్ పెరుగుతుంది. ప్లస్ ఇక్కడ కొత్తగా వచ్చిన లైట్స్ ఎక్కడ రిక్వైర్మెంట్ ఉంటే మనకు నాలుగు టీంలే ఉన్నాయి కాబట్టి ఒక రెండు టీంలు రెగ్యులర్ మెయింటెనెన్స్కి వెళ్తున్నారు సార్. కొత్త లైట్స్ కోసం కొంచెం లేట్ అవుతుంది సార్. వాళ్ళకి ఇన్స్టాల్
చూసుకొని అయినా కొత్త లైట్స్ కూడా వేపియండి. బేసిక్గా sanitary secretary hero you need to take care. నీకు నలుగురు ఇచ్చినారు కదా, వాళ్ళని రెగ్యులర్గా వాళ్ళ డ్యూటీస్, వాళ్ళ హౌస్ హోల్డ్స్ అన్నీ పెట్టండి. వాళ్ళకి కావాల్సిన ఎక్విప్మెంట్స్, మెటీరియల్ని కూడా చెప్పినాం. అంటే పౌడర్ కానీ, దానిలో పారలు కానీ, మొత్తం మెటీరియల్ అంతా కూడా నీకే హ్యాండ్ ఓవర్ చేస్తాం. అర్థమవుతుందా? మొత్తం కమిషనర్ గారు ఎక్కడెక్కడ లెఫ్ట్ ఓవర్ అయినాయో, ఎక్కడెక్కడ రిక్వైర్మెంట్ ఉన్నాయో శానిటేషన్కి సంబంధించినది అన్ని డీటెయిల్స్ తీసుకోండి.
ఎస్ సార్,
వాళ్ళకి కావాల్సిన మొత్తం మెటీరియల్ ఇవ్వండి. మొత్తం మెటీరియల్ అంతా కూడా శానిటరీ సెక్రటరీ is responsible.
Yes.
అర్థమవుతుందా? పారలు కానీ, ఇవి కానీ, ఇవి కానీ కూడా రోజు నువ్వు పంపిస్తా అంటావు, నువ్వు తీసుకుంటా అంటావు. ఎక్కడే కానీ మిస్సింగ్ అనేది ఉండకూడదు. నీకేం కావాలో చెప్పు, అది డ్యామేజ్ అయిందా కొత్తది ఇస్తా అంటావు. అర్థమవుతుందా? నీ క్లీనింగ్ బ్లీచింగ్ పౌడర్స్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, everything you have to take responsible. సరేనా?
ఇప్పుడు వాళ్ళ దగ్గర నుంచే ఇన్పుట్స్ తీసుకుంటాం సార్.
స్ప్రేయర్స్.
శానిటరీ సెక్రటరీ నుంచే ఇన్పుట్స్ తీసుకోండి.
ఇన్పుట్స్ తీసుకొని ఈ పదిహేను కౌన్సిల్కి రిక్వైర్మెంట్ పెడుతున్నాం.
రిక్వైర్మెంట్ మొత్తం అంతా పెట్టండి.
ఓన్లీ స్ప్రేయర్స్ అన్ని యాంటీ లార్వల్కి ఆపరేషన్స్కి పౌడర్స్ అన్ని
ఏమేమి కావాలి నీకేం కావాలా, యాంటీ లార్వా కావచ్చు, ఫాగ్ చేసేది కావచ్చు, ఆయిల్ కొట్టేది కావచ్చు, ఆయిల్ స్ప్రేయర్స్ కావచ్చు, ఏం కావాలో అన్నీ పెట్టండి. ఈ పదహైదో తేదీ కౌన్సిల్ మీటింగ్ ఉంది, ఆ కౌన్సిల్ మీటింగ్లో ప్రొవైడ్ చేస్తాం. మేక్ దెమ్ వాళ్ళను రికార్డు కూడా మెయింటైన్ చేయమనండి, చేసుకోండి. అండ్ మేక్ షూర్ that మీరు ప్లాన్ చేసుకోండి ఉన్న లేబర్ని ఏ విధంగానే. ఆటోస్ వచ్చిన తర్వాత ఇంకా పని తగ్గుతుంది వాళ్ళకు. ఆటోస్ ఈ మంత్ అని అంటున్నారు, ఒకసారి ఆటోస్ వచ్చిన తర్వాత because మనం రెస్పాన్సిబుల్ కాదు, ఆటోస్కి అంతా డ్రైవరు గీవరు అంతా వాడే చూసుకుంటాడు, వాడే తిప్పుకుంటా అంటాడు, అన్నీ చేసుకుంటా అంటాడు కాబట్టి చేస్తారు. అంత లోపల మనం ఒక సిస్టమేటిక్గా తయారు చేసుకునేది చూడండి. జేవిడి అందరికీ పన్నాయా డబ్బులు? ఎవరైనా డబ్బులు పడలేదని ఎవరైనా చెప్పినారమ్మా? ఏం చెప్పలేదు కదా. అండ్ డ్రింకింగ్ వాటర్ నీట్గానే వస్తుందా? రెగ్యులర్గా చెక్ చేస్తున్నామా అమ్యూనిటీస్? క్లోరినైజేషన్ కానీ అవన్నీ కూడా చూస్తున్నారా? మీటర్స్
కొద్ది రోజులు ఒకటి జీరో పాయింట్ వన్ పీపీఎం అట్లా వచ్చింది సార్. ఇప్పుడంతా జీరో పాయింట్ టూనే.
zero point two P P M maintain అవుతుంది కదా, ఇప్పుడు బాగానే ఉన్నాయి కదా. అండ్ అసెస్మెంట్స్ చెప్పండి, టోటల్ హౌస్ హోల్డ్ హౌసెస్ ఎన్ని ఉన్నాయి, అసెస్మెంట్స్ ఎన్ని వేసినారు?
Total households eight forty five sir. Assessments six twenty five.
నేను టోటల్ హౌసెస్ చెప్పు ఎన్ని ఉన్నాయో.
Eight forty five.
House holds చెప్తున్నావు, హౌస్ హోల్డ్స్ అంటే బియ్యం కార్డుల నెంబరు.
అవును,
నేను ఇండ్లు ఎన్ని ఉన్నాయని అడుగుతున్నా.
Six twenty five sir.
Six twenty ఫైవ్లో సిక్స్ not nine ఉన్నాయి. What what happen to the lest? మిగతా దాంట్లో అసెస్మెంట్ ఏమైనా?
వాళ్ళకి చెప్పినాం సార్, న్యూ ఎమ్మెల్స్.
అసెస్మెంట్ లేకుండా ఎలా ఉంటుందమ్మా? ఇంకా చెప్పేది ఏముంటుంది? Go as per acts.
ఇప్పుడు అది కొత్తవా లేదా పాత నుంచి చేయాలా?
కొత్తవే సార్.
కొత్తవి అయితే మనం ట్యాక్స్ రైజ్ చేసి ఉంటాం కదా.
చేయాలి సార్. అంటే ఇప్పుడు వన్ మంత్గా సివి సిస్టమ్ వల్ల అది లేదు సార్, మాకు కొత్తది వేసేదానికి అవకాశం లేదు.
టీవీ.
ఏవే కానీ మిస్ మిస్ కాకూడదు అండి, ఏ హౌస్ హోల్డ్ అనేది మిస్ కాకూడదు. ప్రతిదీ కూడా కావాలి. అసెస్మెంట్స్ లేకుండా ఇండ్లు అనేది ఉండనే ఉండకూడదు. అసెస్మెంట్ ఉంటేనే కదా మన వాటర్ ట్యాక్స్ కావచ్చు, ఇంకో ట్యాక్స్ కావచ్చు, ఇంకన్నీ కానీ వేయడానికి అయితే ఉంటుంది. Make sure of that. And ఈ బర్త్ రిజిస్ట్రేషన్స్ ఇవన్నీ కూడా సాఫ్ట్వేర్ మార్చమన్నారు, మార్చినారా?
అవును సార్, సచివాలయాలకు ఇస్తున్నాం సార్. అది డిఎంహెచ్ఓ వాళ్ళు లాగిన్ ఇవ్వాలి సార్, క్రియేట్ చేసి. అది
మాట్లాడినారా? నేనేమైనా చెప్పాలా?
సార్ నేను మాట్లాడతాను సార్, ఒకవేళ కాకపోతే మీకు చెప్తాను
ఒకసారి ఈ నెక్స్ట్ నుంచి నెక్స్ట్ మంత్ నుంచి who who looks after దానికి ఇక్కడ సచివాలయ లిమిట్స్లో
సార్. Sanitize secretary.
Sanitary secretary next month నుంచి బర్త్ సర్టిఫికేట్.
అంటే.